Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో ప్రధానమైనటువంటి నాయకులు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు. లోకేష్ గారు కూడా భవిష్యత్ నాయకుడిగా తెలుగుదేశం పార్టీ చెప్తుంది. ఆయన్ని కూడా ఏదో ఒక కీలకమైన పదవిలో పెట్టాలి, ఆయన్ని కూడా రేసులో పెట్టాలి అని తెలుగుదేశం పార్టీ ప్రయత్నాలు చేస్తూనే ఉంది. తప్పులేదు, వాళ్ళ రాజకీయ వాళ్ళ రాజకీయ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. కాకపోతే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పేది ఏంటంటే రాబోయేటువంటి పదిహేను సంవత్సరాలు లేదా ఇరవై సంవత్సరాలు కూటమి అధికారంలో ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు నెట్టి పరిస్థితుల్లో కూడా అధికారంలోకి రానివ్వం అనేటువంటి మాట చెప్తున్నారు. Law and order situation create చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, కుటిల రాజకీయాలకు ప్రయత్నాలు చేస్తున్నారు, ఈ కూటమి ప్రభుత్వాన్ని అస్థిరపరచడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా కూటమిలో ఎవరైనా ప్రయత్నాలు చేసినా కూటమి అనేది చెక్కు చెదరదు, అందరం కలిసే ఉంటాం, కలిసే ఎన్నికలకు పోతాం. భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అవకాశం ఇచ్చేటువంటి ప్రసక్తే లేదు, రాసి పెట్టుకోండి అని చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ సందేహం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారే ఉంటారా? చంద్రబాబు నాయుడు గారు ఉంటే మహా ఉంటే ఇంకో టర్మ్, ఈ టర్మ్ కాకపోతే ఈ టర్మ్ అయిపోతే మ్యాక్సిమం ఆయన వయసు కూడా అయిపోతుంది, ఆయన ఇంకా ముఖ్యమంత్రిగా కొనసాగేటువంటి అవకాశాలు తక్కువ ఉన్నాయి. ఆ పరిస్థితుల నేపథ్యంలో మరి తెలుగుదేశం పార్టీ లోకేష్ గారిని ఒక నాయకుడిగా ఎస్టాబ్లిష్ చేసుకుని వాడు వాళ్ళు ముఖ్యమంత్రిగా లోకేష్ గారిని ప్రతిపాదించి ఆయన్ని ముందుకు తీసుకెళ్తే కూడా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా కొనసాగుతారా? అంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ గారు కూడా ముఖ్యమంత్రిని చేసి వారికి మద్దతు ఇచ్చి రాజకీయాల్లో వారి అడుగుజాడల్లో పవన్ కళ్యాణ్ గారు నడుస్తారా అనేటువంటిది రాజకీయ వర్గాల్లో వస్తున్నటువంటి ఒక చర్చ. అది వ్యూహాత్మకంగా మాట్లాడుతున్నారా పవన్ కళ్యాణ్ గారు, లేదా సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీని అధికారంలో ఉంటే తెలుగుదేశం పార్టీకి అనుగుణంగా వారి వారి అడుగుజాడల్లో ఉప ముఖ్యమంత్రి పదవో, కొన్ని మంత్రి పదవులో, కొన్ని ఎమ్మెల్యే పదవులో తీసుకొని సుదీర్ఘకాలం రాజకీయాలను ఇలాగే కొనసాగించాలనుకుంటున్నారా అనేది జనసేన పార్టీలోనే కాకుండా జనసేన పార్టీని అభిమానించేటువంటి వ్యక్తుల్లో కూడా కొన్ని సందేహాలు, కొన్ని అనుమానాలు అయితే కలుగుతున్నాయి. అంటే తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రిని చేయటం కోసం, లేదా లోకేష్ గారిని ఉన్నత పదవుల్లో కూర్చోబెట్టడం కోసం, లేదా తెలుగుదేశం పార్టీ వారికి పదవులు అందించడం కోసం పవన్ కళ్యాణ్ గారు ఇన్నిన్ని త్యాగాలు చేయాలా?
అనేటువంటిది ఒక ఆలోచన, ఒక ఒక అభిప్రాయం. సరే, ఏదేమైనప్పటికీ ఏంటంటే రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనే ఆయన మాత్రం ఒక భూతంలా కనబడుతున్నాడు కూటమికి. జగన్మోహన్ రెడ్డి గారు బలపడితే, కూటమి విచ్ఛిన్నమైతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఉండే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని బూచిగా చూపించి కూటమి చెక్కు చెదరకుండా చేసేటువంటి ఒక వ్యూహాత్మక ప్రణాళిక ఏమైనా తెలుగుదేశం పార్టీ చేస్తుందా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఏ పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి రానివ్వటానికి, ఎందుకంటే గత నేపథ్యం ఉంది కాబట్టి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఇవన్నీ కూడా, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ పరిస్థితుల్లో కూడా రానివ్వకూడదనే ఉద్దేశంతో ఆ జగన్మోహన్ రెడ్డి గారిని బూచిగా చూపించి తెలుగుదేశం పార్టీ పబ్బం గడుపుకునేటువంటి పరిస్థితులు, అవకాశాలు ఉన్నాయా? పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశాలు లేవా? ఏదైతే ఆయన అభిమానులు కానీ ఆయన యొక్క పార్టీ కార్యకర్తలు కానీ కోరుకునేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని అత్యున్నతమైన పదవిలో చూడాలి, ముఖ్యమంత్రిగా చూడాలి అనేటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో అది నెరవే నెరవేరేటువంటి అవకాశాలు లేవా? రిపీటెడ్గా పవన్ కళ్యాణ్ గారు కూటమే ఉంటుంది, కూటమి అధికారంలో ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు, కూటమి చెక్కు చెదరదు రాబోయే పదిహేను రోజులు అంటే దాని యొక్క ఆలోచన ఏంటి, దాని యొక్క వ్యూహం ఏమిటి, దాని యొక్క అర్థం ఏమిటి? తెలుగుదేశం పార్టీ వారు అధికారం చేపట్టడానికి ఒక సాధనంగా పవన్ కళ్యాణ్ గారు ఉపయోగపడటమా, లేకపోతే ఏదో ఒక రోజు పవన్ కళ్యాణ్ గారిని కూడా వాళ్ళు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టి తెలుగుదేశం వారు వారికి సపోర్ట్ చేసేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? అలాంటి అవకాశాలు ఉన్నాయి అని రాజకీయ పరిజ్ఞానం ఉన్నవాళ్ళు ఎవరు అనుకోరు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మిగతా రాజకీయ పార్టీలను వాడుకుంటుంది తప్ప ఏ రోజు కూడా వేరే వాళ్ళ అధికారానికి తెలుగుదేశం పార్టీ భుజం కాసేటువంటి పరిస్థితులు రాష్ట్ర స్థాయిలో ఉంటుందని మనం అనుకోవటానికి అవకాశాలు లేవు. ఆ రాజకీయ పార్టీ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని రాజకీయ పార్టీలతో పొత్తు పెట్టుకుంది, కానీ ఎప్పుడు కూడా అధికారాన్ని మాత్రం తన చేతుల్లోనే పెట్టుకున్న నేపథ్యాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి పరిస్థితులను చూస్తూ ఉంటే మరి ఇదే కొనసాగితే పవన్ కళ్యాణ్ గారి పైన ఆయన అభిమానులు పెట్టుకున్నటువంటి ఆశలు కానీ ఆకాంక్షలు కానీ నెరవేరేటువంటి అవకాశాలు ఉన్నాయనేది ఒక ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.